కింగ్స్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ హోటల్ ను ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. kamareddy పట్టణంలో నూతన కింగ్స్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ హోటల్ ను ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు, kamareddy మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. kamareddy పట్టణంలోని కొత్త బస్టాండ్ పరిధిలో కింగ్స్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ హోటల్ ను ప్రారంభించిన డీసీసీ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్ గుప్తా, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ హోటల్లోకి వచ్చే ప్రజలకు నాణ్యమైన ఫుడ్ అందించాలని యాజమాన్యాన్ని కోరటం జరిగిందని తెలిపారు. kamareddy జిల్లా కేంద్రంను బట్టి kamareddy పట్టణ ప్రజలే కాకుండా నాలుగు నియోజకవర్గాల ప్రజలు kamareddyకి వచ్చి వెళ్తూ ఉంటారని, వారికి కింగ్స్ మండి హోటల్ గుర్తుండేలాగా మంచి నాణ్యమైన ఫుడ్ అందించాలని కోరారు.
మళ్ళీ లెక్కలు ఆ. చందన కొంచెం ఆ. అరే అన్న.
కింగ్స్ మండి రెస్టారెంట్ ప్రొపరేటర్స్ టీమ్ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే kamareddy జిల్లా కేంద్రంలో ఇంత మంచి వసతులతో కూడిన ప్రజలకు మరియు భోజన ప్రియులకు అందుబాటులోకి తెచ్చిన కింగ్స్ ఫ్రెండ్స్ టీంకు నేను అభినందనలు తెలియజేస్తూ, మరి kamareddy ప్రాంతంలో మరి నాలుగు నియోజకవర్గాల్లోని ప్రజలు జిల్లా కేంద్రానికి రావడం జరుగుతుంది. కాబట్టి మరి రుచికరమైన వంటకాలతో రుచికరమైన ఫుడ్ మంచి నాణ్యతగా ఇచ్చి మంచి పేరు ప్రతిష్టలు పెంచుకొని మీరు కూడా మున్ముందు ఇంకా ఎన్నో రెస్టారెంట్లు పెట్టే విధంగా మీరు మంచి టీంగా ఏర్పడి మరియు మున్సిపల్ కౌన్సిలర్స్కు మరియు వారి పార్ట్నర్స్ అందరికీ, మరి కాంగ్రెస్ నాయకులందరికీ, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లందరికీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చర్చ్ కి ఆపోజిట్ గానే మనకి కింగ్స్ మండి రెస్టారెంట్ పెద్ద ఎత్తున ఇనాగ్రేషన్ కి ఈరోజు మా పెద్దలు కైలాస్ సీనన్న గారు డిసిసి, అలాగే మా తోటి కౌన్సిలర్స్, ఇక్కడ ఎవరైతే ఈరోజు కింగ్స్ మండి టీము అంటే పార్ట్నర్స్ కి ప్రత్యేకంగా మా kamareddy పట్టణ ప్రజలందరి తరఫున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా ఇప్పుడు నిజామాబాద్ చూసుకున్నా గానీ మనం మండి తినాలంటే హైదరాబాద్ వరకు పోవాల్సి వస్తుంది. కానీ kamareddyలో ఇంత పెద్ద ఎత్తున మరి రెస్టారెంట్ మండి పెట్టడము ఇది మొదటిసారి. మరి అందరూ తప్పకుండా kamareddy పట్టణ ప్రజలందరూ కూడా మరి వచ్చి ఇక్కడ టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు లోపల కిచెన్ లో కూడా చెక్ చేయడం జరిగింది. అంతా కూడా హైజీనిక్ గా నీట్ గా ప్రొవైడ్ చేస్తున్నారు. తప్పకుండా మన ఇక్కడ ఉన్న పార్ట్నర్స్ అందరూ కూడా ప్రత్యేక చర్యలు తీసుకొని హైజీనిక్ గా పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా మరి ఏదైతే ఇంట్లో మనము వండుకుంటామో అంత నీట్ గా మరి కిచెన్ లో పెట్టడం జరిగింది. తప్పకుండా kamareddy పట్టణ ప్రజలందరూ వచ్చి ఒకసారి టేస్ట్ చేయాలా. ఒకసారి తింటే మీరు కంపల్సరీ మళ్ళీ ఒకసారి విజిట్ చేస్తారు. మరి ప్రత్యేక కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్న టీం అందరికీ కూడా, కింగ్స్ మండి టీం అందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన కింగ్స్ మండి కుటుంబ సభ్యులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పటికీ మీకు ఉంటుంది. అలాగే అందరూ కూడా ఇక్కడ పాల్గొన్న కౌన్సిలర్స్ కి అండ్ మా పెద్ద డిసిసి కైలాసీనన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కింగ్స్ మండి టీం వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులందరికీ, ప్రెస్ అండ్ మీడియా. ఈరోజు kamareddy పట్టణంలో భారీ ఎత్తున కింగ్స్ మండి అండ్ రెస్టారెంట్, ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది. ఏ, ఇదివరకు kamareddyలో ఎప్పుడు లేని విధంగా మేము అన్ని ఏర్పాట్లు ఓన్లీ మండి అని కాకుండా మల్టిపుల్ చైనీస్, తందూరి, ఇండియన్ ప్రతిదీ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. మంచి హంగులతో kamareddy పట్టణంలో ఫస్ట్ టైం ఇంత పెద్ద ఎత్తున మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏంటంటే, kamareddy పరిసర ప్రాంత ప్రజలకి ఇలాంటి రెస్టారెంట్ని ప్రతి ఒక్కరు టేస్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. Thank you so much. Plus మెయిన్గా ఇక్కడికి మేము పిలవగానే మా కోసం వచ్చి డిసిసి ప్రెసిడెంట్ కైలాస్ శ్రీనివాస్ గారు, సేమ్ టైం kamareddy పట్టణ చైర్మన్ ఇందుప్రియ గారు, ఆ, సోదరులు, మా మా పట్టణ ప్రజలు, మమ్మల్ని కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much.